రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే నవంబర్ 1, 2025. Welcome to my channel. My channel ముక్కన రమేష్. మనం ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో ధరల గురించి మరియు అనంతపురం టమాటా మార్కెట్లో ధరల గురించి మరియు కోలారు టమాటా మార్కెట్ ధరల గురించి మాట్లాడుకుందాం. ముందుగా అనంతపురం టమాటా మార్కెట్లో చూసుకుంటే ఈరోజు 350 రూపాయల దాకా సూపర్ టాప్ అమ్మకాలు జరిగాయి. ఇక్కడ యావరేజ్ అమ్మకాలు మాట్లాడుకుంటే 100 రూపాయల నుంచి 150, 200. క్వాలిటీ ఉంటే 200 రూపాయల నుంచి 250, 300. అలాగే ఇక్కడ ఒక్కొక్క మనిలో ఒక సూపర్ టాప్, ఒక మనిలో 300, ఒక మనిలో 310, ఒక మనిలో 320, ఒక మనిలో 330, ఒక మనిలో 350. అలాగే కోలారు టమాటా మార్కెట్లో ఇక్కడ ధర గురించి మాట్లాడితే ఇక్కడ 10 ఎకరాల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 400 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకం మాట్లాడుకుంటే 100 రూపాయల నుంచి 150, 200. క్వాలిటీ ఉంటే 200 రూపాయల నుంచి 250, 300, 350. అలా ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఒక్కొక్క మనిలో ఒక సూపర్ టాప్, ఒక మనిలో 350, ఒక మనిలో 360, ఒక మనిలో 370, ఒక మనిలో 380, ఒక మనిలో 390, ఒక మనిలో 400. అలాగే మదనపల్లి టమాటా మార్కెట్లో ధరల గురించి మాట్లాడుకుంటే ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 550 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఇక్కడ యావరేజ్ అమ్మకాలు మన 100 రూపాయల నుంచి 150, 200 దాకా, 250 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. క్వాలిటీ ఉంటే 200 రూపాయల నుంచి 300, 350, 400. అలాగే సూపర్ టాప్ చూస్తే ఇక్కడ ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్, ఒక మండిలో 350, ఒక మండి 400, ఒక మండి 450, ఒక మండిలో 500, ఒక మండిలో 510 అలా. ఇక్కడ సూపర్ టాప్లు అనేది నార్మల్ టమాటోలు, సూపర్ టాప్లు అన్నీ కలిపి ఒకే రేటు పోవు. క్వాలిటీ ఉంటే టమాటాలు కొద్దిగా బాగా అమ్ముతున్నారు. ఈ రైతులు ఏమనుకుంటారు తెలిసినా, మన వాళ్ళు 500 పోతే మనం 200 పోతాం అనుకుంటారు. దానికి దీనికి భేదం ఉండదు. పోలిక పెట్టుకోవద్దు, పోలిక పెట్టుకోవద్దండి. టమాటాలు క్వాలిటీ ఉంటేనే అమ్ముతున్నాయి. టమాటాలు క్వాలిటీ లేకపోతే 100, 150 రూపాయలు అమ్ముతున్నాయి. అలాగే ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట సింబల్ కొడితే ఆల్ నోటిఫికేషన్ వస్తాయి. చాలామంది రైతులు టమాటాలు 500 అమ్ముతున్నాయి, అక్కడ అంత అమ్ముతున్నాయి, ఇక్కడ అంత అంటున్నారు. అవన్నీ క్వాలిటీ ఉంటేనే టమాటాలే అమ్ముతున్నాయి అన్నగారు, రైతన్న గారు. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి.